కాంట్రాక్ట్ గత ఏడు నెలల్లో అన్నా క్యాటూ చేశాను జిల్లాలో బొల్లపురం పిఠాపురం కేనాసరావు తునేది ఇప్పుడుకి వచ్చిన ఓపెనింగ్ అయిపోయి కానీ ఏ విధమైన పరిష్కారం నాకు బిల్లు ఇవ్వలేదు అలాగే డిషిట్ చేసిన కాదో పూర్తి తీశాను అవి కూడా వచ్చి నలభై లక్షలు బిల్లు ఇవ్వలేదు నేను అడుగుతుంటే రేపు మాపు రేపు మాపో అంటున్నాడు ఈ కమిషనర్ నా వర్కింగ్ పూర్తి పూర్తి అయిపోయింది ఇతను నామినేషన్ మీదకి ఇచ్చేసి యాభై ఐదు వేల రూపాయలు చొప్పున ఆ దగ్గర లంచాలు తినేసి నేను థర్టీ పర్సెంట్ లెస్ చేసానండి వర్క్ ఏ నామినేషన్ మీద ఇచ్చేస్తాను యాభై ఐదు వేలు చొప్పున ఎడగొడేసి ఇచ్చేసి వాళ్ళ దగ్గర ఆయన ఈయన కుమ్మక్క అయిపోయి మొత్తం ఏ టు జెడ్ నలభై లక్షల బిల్స్ ఇప్పుడు చేయిల్చుకున్నాడు ఇతను ఈ కమిషనర్ నేను కలెక్టర్ గారు రిప్రజెంటేషన్ ఎన్నిసార్లు అడిగినా ఈ నెల ఇచ్చేస్తాను ఆ నెల ఇచ్చేస్తాను అంటారు ఇప్పుడు పద్దెనిమిది ఇస్తారంటున్నారు మళ్ళీ అని తిక్కొన్న చెప్పుకో అంటున్నారు కలెక్టర్ గారు అలాగే కమిషనర్ కౌన్సిల్ అబ్జెక్షన్ పెట్టారంటున్నారు కౌన్సిల్ లో నన్ను ఫైవ్ పర్సెంట్ ఇస్తేనేగా నాకు బిల్సి ఇవ్వొద్దని కౌన్సిల్ లో చెప్పారు ఇంకేం చెప్పని చెప్పండి కళ్ళ మళ్ళా పుస్తకాలు కూడా తాగేటట్టు యథవే పద చేస్తాం అండి ఈ గవర్నమెంట్ గంట పోయిన గవర్నమెంట్ సేవ దయం నన్ను అడిగితే ఓ గవర్నమెంట్ డబ్బులు లేవని కూడా బయట పోయేవాళ్ళు ఈ గవర్నమెంట్ లో ఉన్నాయన్నారు ఇప్పటికొచ్చి అన్నం పెట్టినోడుకి అన్న క్యాంటీన్ పెట్టినాడు డబ్బులు ఇవ్వలేదంటే ఇది ఒక గవర్నమెంటా నేను కట్టి ఏడు నెలలు అవుతుంది నా ఆవేదన విరేక సోదరులు అందరూ అర్థం చేసుకుంటారని ఈ కమిషనర్ వచ్చాక పది మీటర్లు కూడా సిమెంట్ రోడ్డు పది మీటర్లు సిమెంట్ రోడ్డు అయితే చెప్పించి అంటే ఈ కమిషనర్ యొక్క ప్రవర్తన అసంతర్భమవుతే ఇది రాజకీయ నాయకులు నచ్చింది ఇంతకైనా నేను చెప్పింది ఏమీ లేదు